MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. thungathurthy నియోజకవర్గంలో గల సిరి ఫంక్షన్ హాలులో thungathurthy మాజీ ఎమ్మెల్యే డాక్టర్ gadari kishore kumar అధ్యక్షతన భువనగిరి పార్లమెంట్ ముఖ్య కార్యకర్తల సన్నాహక సభ జరుగుతుందని brs మండల అధ్యక్షులు తాటికొండ సీతయ్య అన్నారు. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి, జనగామ ఎమ్మెల్యే palla rajeshwar రెడ్డిలు హాజరవుతున్న సభకు నియోజకవర్గంలోని brs పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రావాలని పిలుపునిచ్చారు.
ఈరోజు thungathurthy నియోజకవర్గ స్థాయి brs పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం పార్లమెంట్ ఎన్నికల సందర్భాన్ని పురస్కరించుకొని జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి గౌరవ మాజీ శాసనసభ్యులు gadari kishore kumar గారు అధ్యక్షత వహిస్తారు. మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ గుజ్జా దీపికా యుగంధర్రావు గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్ గారు, కంచర్ల రామకృష్ణారెడ్డి గారు కూడా హాజరవుతున్నారు. ప్రతినిధులందరూ కూడా సకాలంలో హాజరై పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జరుగుతున్న ఈ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.